హలో నమస్తే, నేను Journalist YNR. Adani వ్యవహారం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీయడం చూస్తున్నాం. ఈరోజు పార్లమెంట్లో కూడా రాజ్యసభలో అదానీ వ్యవహారం పైన congress పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తూ వచ్చారు. సో రాజ్యసభ చైర్మన్ అనుమతి ఇవ్వకపోవడం, రాజ్యసభ చైర్మన్కి మల్లికార్జున్ ఖర్గేకి మధ్య వాగ్వాదం కూడా చూశాం. అయితే అదానీ వ్యవహారం తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా ప్రకంపనలు సృష్టిస్తోంది. అదానీ వ్యవహారం పైన ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత rahul gandhi గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన సందర్భంగా అక్కడ కొంతమంది అడిగిన ప్రశ్న, మీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా ఆదానీతో వ్యాపారాలు చేస్తున్నారు, ఆదానీకి ప్రాజెక్టులు ఇస్తున్నారు, ఆదానీతో కలిసి ఆయన దగ్గర నుంచి డొనేషన్స్ కూడా తీసుకుంటున్నారు కదా అనే ప్రశ్నకు ఎవరు తప్పు చేసినా చర్యలు తీసుకోవాల్సిందే అంటూ rahul gandhi మాట్లాడారు. ఈ మాట కాస్త ఇబ్బంది కలిగించింది rahul gandhi కి. ఆయన తెలంగాణలో congress సర్కార్ని బహుశా ఆదేశించినట్లున్నారు. తెలంగాణలో స్కిల్ యూనివర్సిటీ కోసం అదానీ ఇచ్చిన వంద కోట్ల రూపాయల్ని వెనక్కి ఇవ్వాలని congress పార్టీ సర్కార్ నిర్ణయం తీసుకుంది. కొద్దిసేపటి క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి సంబంధించిన నిర్ణయాన్ని ప్రకటించారు. వంద కోట్ల రూపాయలు వెనక్కి ఇస్తున్నట్లుగా ప్రకటించారు. సో ఇక్కడతో ఇష్యూ అయిపోయింది తెలంగాణకు సంబంధించి. ఇంకంతే, ఆ డొనేషన్ తీసుకున్నారు అయిపోయింది. ఇంకా ఒకటి రెండు ప్రాజెక్టులు అంటున్నారు, మూసీ ప్రాజెక్ట్ అంటున్నారు, దానిపైన కార్యరూపం దాల్చలేదు, ఆన్ పేపర్ లేదు కాబట్టి మాట్లాడడానికి లేదు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి హయాంలో సెకీతో కుదుర్చుకున్న ఒప్పందాల వెనక అదానీ ఉన్నారు, పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు అంటూ వార్తలు వస్తూ ఉన్న నేపథ్యంలో సో ఈ వ్యవహారం పైన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కూటమి నేతలు మౌనం పాటిస్తూ ఉన్నారు. కూటమి నేతల మౌనం ఆంధ్రప్రదేశ్కి శాపంగా మారబోతోంది. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే తప్పు చేశాడు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తోంది. తప్పు చేసిన వాళ్ళందరూ అందరినీ శిక్షించాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్కు నష్టం కలిగించే ఒక నిర్ణయాన్ని అప్పటి ముఖ్యమంత్రి తీసుకుంటే, అప్పటి ముఖ్యమంత్రి ఆ నిర్ణయం తీసుకోవడంలో అదానీ కూడా భాగస్వామి అయి ఉంటే, ఇప్పుడున్న ప్రభుత్వం చేయాల్సింది ఏంటి? ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేయాలి? ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఒప్పందం కుదుర్చుకుంటే ఎంత లాభం వస్తే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం ఇవ్వడానికి అదానీ గారు ముందుకు వచ్చుంటారు? సో ఆ ఒప్పందాన్ని ఇప్పుడు మనం రద్దు చేయకపోతే ఆంధ్రప్రదేశ్కి ఎంత నష్టం జరుగుతుంది as for T D P media? So ఆ ఒప్పందాలని రద్దు చేయాలి కదా. అదానీ మొత్తం దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అక్రమ వ్యాపారాలు చేస్తున్నారు అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో, congress పార్టీ లాంటి పార్టీలు ఈ దీనిపైన మాట్లాడుతూ వస్తున్న నేపథ్యంలో కూటమికి సంబంధించిన నేతలు మౌనం ఎందుకు పాటిస్తున్నారు? అదానీ చేసుకున్న విద్యుత్ ఒప్పందాలని రద్దు చేస్తున్నామనే నిర్ణయం తీసుకోవాలి కదా. ఆ నిర్ణయం వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన లక్షల కోట్ల రూపాయల భారం పడుతుంది అంటూ మీ మీడియా చెప్తోంది కదా. ఆ ఒప్పందాలని రద్దు చేయాలి కదా. ఆ ఒప్పందాలని రద్దు చేసుకుని ఒక కెన్యా తరహాలోనో ఇంకో బంగ్లాదేశ్ తరహాలోనో ఆదానితో మేము వ్యాపారం చెయ్యం, ఆంధ్రప్రదేశ్ ఒక స్వచ్ఛమైన ఆంధ్రప్రదేశ్, ఎలాంటి అవినీతి లేని ఆంధ్రప్రదేశ్ ఉండాలి, అవినీతి వ్యాపారస్తులతో మేము వ్యాపారం చెయ్యం అనే ఒక డెసిషన్ ఆంధ్రప్రదేశ్ సర్కార్ తీసుకోవాలి కదా. ఆంధ్రప్రదేశ్ సర్కార్ అటువంటి నిర్ణయాన్ని తీసుకోవడానికి ఎందుకు మేనమేషాలు లెక్కేస్తోంది? ఎందుకు ఆలస్యం చేస్తోంది? ఎందుకు తాము చూడాలనుకున్నది మాత్రమే చూస్తోంది, మిగతా వైపులు ఎందుకు చూడట్లేదు?
దేశవ్యాప్తంగా ఈ వ్యవహారంపై ఇంత గందరగోళం జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కూటమి నేతలు ఎవరు కూడా ఎందుకు పెదవి విప్పట్లేదు? ఆదానితో కేవలం విద్యుత్ ఒప్పందాలకు సంబంధించిన అంశం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో పోర్టులకు సంబంధించిన అంశం ఉంది, ఆదానికి ఇంకా కొన్ని భూముల కేటాయింపులకు సంబంధించిన అంశం ఉంది, ఆదాని డేటా సెంటర్కి సంబంధించిన అంశం ఉంది. ఆదానితో ఇంకా ఏదో ఇంకేదో పెట్టుబడులు పెట్టాలంటూ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu నాయుడు గారితో ఆదాని కంపెనీ కంపెనీ ప్రతినిధులు సమావేశాలు కూడా జరిగాయి. సో గతంలో విద్యుత్ ఒప్పందాలు చేసుకున్న సందర్భంగా ఒప్పందం జరిగిన దానికంటే ముందు మూడు నాలుగు సార్లు జగన్మోహన్ రెడ్డితో ఆదాని సమావేశమయ్యారు. ఆ సమావేశంలోనే ఈ అవినీతికి సంబంధించి చర్చ జరిగింది అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు chandrababu నాయుడు గారితో కూడా ఆదాని ఇటీవల రెండు మూడు సార్లు ఆదానికి సంబంధించిన వాళ్ళ కుమారుడు మరికొంతమంది సమావేశమైన నేపథ్యంలో ఇది దేనికోసం జరిగింది? గతంలో కుదిరిన అక్రమ ఒప్పందాన్ని కంటిన్యూ చేయడం కోసం జరిగిందా? గతంలో ఉన్న అక్రమ ఒప్పందాన్ని కంటిన్యూ చేస్తే ఇంకేమైనా బెనిఫిట్ వీళ్ళకి జరగబోతుందా? అలాంటి అనుమానం ఎవరికైనా జనరల్గా వస్తుంది కదా. ఆ అనుమానాలకు తావివ్వకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణం చేయాల్సింది ఆదానీని ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి పంపించేయడం. ఆదాని రహిత ఆంధ్రప్రదేశ్ కావాలని కోరుకోవాలి కదా. ఆదాని అవినీతిపరుడైన వ్యాపారి అయినప్పుడు ఆదాని లేని ఆంధ్రప్రదేశ్ కావాలని కోరుకోవాలి కదా. ఆంధ్రప్రదేశ్లో ఆదానికి సంబంధం లేని పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి రావాలని కోరుకోవాలి కదా. ఆదానికి అక్రమంగా పోర్టులు కట్టబెట్టడం తప్పని అనుకున్నప్పుడు దానిపై తక్షణ నిర్ణయం తీసుకోవాలి కదా. ఆదానికి జగన్మోహన్ రెడ్డి సర్కార్కి మధ్య జరిగిన ఒప్పందాలన్నింటినీ రద్దు చేయాలి కదా. ఒక ప్రాజెక్టులోనే జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చుంటే మిగతా ప్రాజెక్టులో ఇవ్వకుండా ఎందుకుంటాడు? ఖచ్చితంగా ఇచ్చుంటారు కదా. కాబట్టి మొత్తం ఒప్పందాలని, ఆదానికి సంబంధించిన ఒప్పందాలన్నింటినీ కూడా పూర్తిగా రద్దు చేసి అవసరమైతే దానిపైన విచారణ జరిపించాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉంది. ప్రజల కోణంలో కూటమి సర్కారు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సో ఇలా చేయకపోతే, ఈ ఒప్పందాలని కంటిన్యూ చేస్తే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేస్తూ కంపెనీలు తెచ్చారు, ఇక్కడ ఒప్పందాలు చేసుకున్నారు, ఇంకేదో అవినీతి జరగడం వల్ల ఒప్పందాలు కంటిన్యూ అవుతున్నాయి అనే అభిప్రాయానికి బలం చేకూరుతుంది. అలా అభిప్రాయానికి బలం చేకూరకుండా ఉండాలంటే, అవినీతి మరక మీకు అంటకుండా ఉండాలంటే తక్షణం ఆదానితో కుదిరిన ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేసుకోవాల్సిన అవసరం, రద్దు దిశగా ఆలోచన చేయాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారుకు స్పష్టంగా కనపడుతుంది. అయితే ఇంత జరుగుతున్నప్పటికీ ఆదాని అంశం పైన పెదవి విప్పి ఒక్క ప్రకటన కూడా చేయకపోవడం వెనక ఉద్దేశం ఏంటో ప్రజలు రకరకాలుగా అనుకుంటారు. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణం కూటమి నేతలు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ ఒప్పందం ఏంటి, ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఎవరి ప్రయోజనాల కోసం జరిగింది, ఎవరి ప్రయోజనాల కోసం దీన్ని కంటిన్యూ చేశారు, ఎవరి ప్రయోజనాల కోసం మీరు రద్దు చేయాలనుకుంటున్నారు, ఇవన్నింటిని కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఆదాని ప్రాజెక్టులన్నింటినీ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంటే మాత్రమే ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు కూడా స్వచ్ఛమైన సర్కారుగా, అవినీతి మరక అంటని సర్కారుగా చూడడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అటువంటి అరుదైన అవకాశాన్ని ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు తీసుకుంటుందా లేదా చూడాల్సి ఉంది.